హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Himalaya purifying neem face wash. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ ప్రోడక్ట్ అండి. ఇది నీమ్ వేపాకు మెయిన్ ఇంగ్రీడియంట్గా వాడి తయారు చేసిన ఫేస్ వాష్. ఈ ఫేస్ వాష్ ముఖ్యంగా పింపుల్స్, యాక్నేతో చాలా ఎఫెక్టివ్గా ఫైట్ చేసి రెడ్యూస్ చేస్తుందని క్లినికల్గా ప్రూవ్ అయింది. Ninety nine point nine percent pimple causing బ్యాక్టీరియాని చేస్తుందని, స్కిన్లో రెడ్నెస్ లాంటి ఇష్యూస్ని రెడ్యూస్ చేసి ఫర్దర్గా పింపుల్స్ రాకుండా చూస్తుంది.
Kill
ఇంకా ఈ ఫేస్ వాష్ మనకి చాలా బెనిఫిట్స్ అందిస్తుందండి. యాంటీ ఏజింగ్ ప్రోడక్ట్ గాను, యాంటీ డల్నెస్, రిఫ్రెషింగ్ ప్రోడక్ట్ గాను, ట్యాన్ కూడా రిమూవ్ చేసి సన్ ప్రొటెక్షన్ ఇస్తూ స్కిన్ ని బ్రైటన్ చేస్తుంది.
ఈ
ఫేస్ వాష్ ని మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఇందులో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ గా వేపాకు, పసుపు వాడారండి. ఇది డైలీ ట్వైస్ వాడితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఈ ఫేస్ వాష్ వాడిన users ninety nine percent skin dry కాకుండా క్లీన్ చేసిందని అగ్రీ చేశారు. ఇంకా ఈ ప్రోడక్ట్ ని అమెజాన్ లో యాభై తొమ్మిది వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చారు. రీసెంట్ గా ట్వంటీ కే ఆర్డర్స్ ఉన్నాయండి. ఫ్లిప్కార్ట్ లో మూడు వందల డెబ్బై మంది కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్ గా అయితే three point three K orders ఉన్నాయి. ఈ ఫేస్ వాష్ ని నేను కూడా వాడినాను. ప్యాక్ ఆఫ్ టూ ఆఫర్లో వచ్చుంటే తీసుకున్నాను. ప్రస్తుతానికైతే అయిపోయింది. ఫేస్ వాష్ అయితే వాడిన తర్వాత ఒక ఫ్రెష్నెస్ అయితే వస్తుంది, ఇన్స్టెంట్ బ్రైట్నెస్ కూడా వస్తుంది. పింపుల్స్ రిడక్షన్ అయితే నేను ఎంతగా అబ్జర్వ్ చేయలేదండి. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star sixty percent, four star twenty five percent, two star two percent, one star four percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ రెండు వేల ఐదు వందల యాభై ఐదు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఐదు వందల యాభై నాలుగు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్ లో major negative reviews Amazon packaging issues గురించి అండి. లీక్డ్ ప్రోడక్ట్ వచ్చిందని, సీల్ లేని ప్రోడక్ట్ వచ్చిందని, పంపు సరిగా వర్క్ చేయట్లేదని ఇలా రాసున్నారు. ఫేస్ వాష్ బాగలేదని, not good, not worth, waste of money, worst product ఇలాంటి రీజన్స్ తో దాదాపు ముప్పై రెండు మంది పైగా రాశారు. క్వాలిటీ బాగాలేదని ఒక పది మంది, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని మరో పది మంది, not for oily skin అని ఇద్దరు, స్మెల్ బాగాలేదని నలుగురు, స్కిన్ ని డ్రైగా చేసిందని ముగ్గురు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. అన్ని రొటీన్ రివ్యూసే ఉన్నాయి. వాటిలో కొన్ని చెప్పుకోవాలి అంటే best face wash under budget అని, పింపుల్స్ డిసప్పేర్ అయిందని రాశారు. అవుట్ సైడ్ పొల్యూషన్ నుంచి, డస్ట్ నుంచి ఎఫెక్టివ్ గా రక్షిస్తుందని కూడా రాశారు.
ఈ
ఫేస్ వాష్ ఫ్లిప్కార్ట్ తో కంపేర్ చేస్తే అమెజాన్ లో చాలా తక్కువగా four hundred M L eighty one rupees తో మనకి అందుబాటులో ఉంది.
two.
మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.